ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. Manam TV ఉన్నది మన కోసం. వాలంటైన్స్ డే, పైగా శనివారం, ఆదివారం, సో వీకెండ్ కూడాను. అది కాకుండా వ్యాలెన్స్ డే రోజున OYO రూమ్ బుకింగ్ ఏకంగా 70% పైగా పెరుగుతుందట. సో ఇలాంటి తరుణంలో మీరు మీ లవర్తో ఓయో రూమ్కి వెళ్ళినట్లయితే ఈ రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోండి. సో మీరు మీ భాగస్వామితో, అమ్మాయి అబ్బాయితో కావచ్చు, అబ్బాయి అమ్మాయితో కావచ్చు, ఆంటీ అంకుల్తో కావచ్చు, అంకుల్ ఆంటీతో కావచ్చు, ఓయో రూమ్కి వెళ్ళినప్పుడు అనుకోకుండా పోలీసులు వచ్చి మీ పేరెంట్స్కి, మీ యొక్క కన్సర్న్ పీపుల్కి ఎవరికైనా కాల్ చేయమని అంటే ఏం చేయాలి? సో మీకు చట్టపరమైన హక్కులు ఉన్నాయా లేదా అనే విషయాలపై కూడా ఒక క్లారిటీకి వచ్చేద్దాం. సో 18 సంవత్సరాలు దాటిన వ్యక్తులను మేజర్లుగా పరిగణిస్తారని భారత రాజ్యాంగం ఆర్టికల్ 21 అనగా రైట్ టు ప్రైవసీ మేజర్లకు పూర్తి రక్షణ కల్పిస్తుంది. అంటే మేజర్లుగా మీ వ్యక్తిగత జీవితాన్ని మీకు ఇష్టం వచ్చినట్లు స్వేచ్ఛగా గడపచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. సో ఎవరు పోలీసులకు కూడా దీనిని అడ్డుకునే అధికారం లేదు, మీరు ఎలాగైనా తిరగచ్చు. సో పోలీసులు మీ తల్లిదండ్రులకు కాల్ చేయమని అడిగితే అది కేవలం వారి రిక్వెస్ట్ మాత్రమే, అది ఆర్డర్ కాదు. కాల్ చేయాలా వద్దా అనేది మీ ఇష్టంపై ఆధారపడి ఉంటుంది. అయితే మీరు మేజర్లోని నిరూపించుకునేందుకు అవసరమైన ఐడి ప్రూఫ్ని పోలీసులకు చూపించాలి. ఒకవేళ పోలీసులు మిమ్మల్ని భయపెట్టినా, చట్టవిరుద్ధంగా పోలీస్ స్టేషన్ తీసుకువెళ్ళినా, లేదా వారి అధికారాన్ని దుర్వినియోగం చేసినా మీరు వారిపై చర్యలు తీసుకోవచ్చు. సో బిఎన్ఎస్ సెక్షన్లు 126, 127, 351 లేదా ఐపీ సెక్షన్ 166 కింద కేసు నమోదు చేయొచ్చు మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో ఆ అధికారి మీద. సో ఇటువంటి చర్యలకు పాల్పడిన పోలీసులకు కనీసం 2 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. సో ఒకవేళ మీ భాగస్వామితో మీరు ఓయో రూమ్కి వెళ్ళినప్పుడు ఎవరన్నా వచ్చి మేము ప్రభుత్వ అధికారులం, పోలీసులమో, పలానా పలానా అని ఇబ్బంది పెడితే మాత్రం మీరు వాళ్ళకి ఎలాంటి భయపడాల్సిన పని లేదు. వెంటనే దగ్గర పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసేయండి. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి.